N T R జిల్లాలో ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపారు మైనింగ్ అధికారులు. ఇబ్రహీంపట్నం ఫెర్రీ ఇసుక క్వారీపై ఆకస్మిక దాడులు చేశారు. ఇసుకను అక్రమంగా తరలిస్తున్న పదమూడు ట్రాక్టర్లు సీజ్ చేశారు అధికారులు. రాజకీయ నాయకుల కనుసైగల్లో అక్రమ రవాణా జరుగుతున్నట్లుగా వారు ఆరోపించారు. మమ్మల్ని అడ్డుకుంటారా అంటూ మైనింగ్ అధికారులతో వాగ్వాదాన్ని దిగినట్లుగా తెలిపారు.
మాట్లాడుకుంటే మా ప్రభుత్వంలో మేము మాట్లాడుకునేట్టుంటాం. మా ఎమ్మెల్యే మాట్లాడుకుంటే మా కాన్స్టిట్యున్సీలో.
NTR జిల్లాలో ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపారు మైనింగ్ అధికారులు. పదమూడు ట్రాక్టర్లు సీజ్ చేసినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి వాగ్వాదం కూడా జరుగుతోంది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి యాకూబ్ ద్వారా. యాకూబ్, రైట్, ఏదైతే ఫెర్రీ ఇసుక క్వారీపై ఆకస్మిక దాడులు చేశారు మైనింగ్ అధికారులు. ఇసుకను అక్రమంగా తరలిస్తున్న పదకొండు ట్రాక్టర్లను అయితే సీజ్ చేశారు. రాజకీయ నాయకుల కనుసైగల్లోనే అక్రమ రవాణా జరుగుతుందన్నట్లు వారు ఆరోపిస్తున్నారు. మమ్మల్ని అడ్డుకుంటారంటూ కూడా మైనింగ్ అధికారులతో వాగ్వాదాన్ని దిగుతున్నట్లుగా తెలిపారు అధికారులు. మనం చూస్తున్నాం ఎన్టీఆర్ జిల్లాలో ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపారు. దాదాపుగా మైనింగ్ అధికారులు పదమూడు ట్రాక్టర్లు సీజ్ చేసినట్టు తెలుస్తోంది. రాజకీయ నాయకుల కనుసైగల్లోనే ఇదంతా జరుగుతుందా అనేది వస్తున్నటువంటి ప్రశ్న. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ ద్వారా తెలుసుకుందాం. యాకూబ్,
ఇప్పటికే ఇసుక మాఫియాపై ఉక్కుపాదం వేశారు ఎన్టీఆర్ జిల్లా మైనింగ్ అధికారులు. అయితే నిన్న రాత్రి సుమారుగా ఇరవై మూడు ట్రాక్టర్లు అక్రమంగా రవాణా చేస్తున్న ఇసుక ట్రాక్టర్లని మైనింగ్ అధికారులు పట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ స్థానిక నాయకులు, స్థానిక అధికారంలో ఉన్న నాయకులతో పాటు కొంతమంది అధికారులపై దురుసుగా మాట్లాడడం జరిగింది. మనం విజువల్లో కూడా చూపించే ప్రయత్నం కూడా చేశాము. ఆ దాంట్లో పూర్తిగా మా ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వంలో మేము మా మా ఇష్టానుసారంగా చేస్తాము, మీరెవరు అడగడానికి అనేది కూడా క్వశ్చన్ చేసిన పరిస్థితి. అయితే మేము కూడా అదే ప్రభుత్వంలో ఉన్నాము, మేము కూడా ఇక్కడ అక్రమాలు జరిగితే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటాము అని కూడా అధికారులు మాట్లాడిన పరిస్థితి. అయితే ఈ ఈ పరిస్థితుల్లో స్థానిక ఎమ్మెల్యే పాత్ర మీద ఇప్పుడు తీవ్ర దుమారం లేగుతుంది మైలవరం నియోజకవర్గంలో. అయితే స్థానిక ఎమ్మెల్యేకి ఖచ్చితంగా తెలిసే మేము చేస్తున్నాము అనేది కూడా ఆయన సీతా
కానీ యాకూబ్ ఒక పక్కన అసెంబ్లీలో చెప్తున్నారు, సీఎం స్వయానా చెప్తున్నారు, ఎక్కడ ఎటువంటి అక్రమాలు జరిగితే గనక ఉపేక్షించేది లేదు, యాక్షన్ ఉంటుందని చెప్పి. కానీ డైరెక్ట్ గానే మా ప్రభుత్వం మేం చేస్తాం, మా ప్రభుత్వంలో మీరు మేము మాట్లాడకపోతే మీరు మాట్లాడతారంటూ కూడా డైరెక్ట్ గానే చెప్తున్నటువంటి సిచ్యువేషన్. ఇసుకకు సంబంధించి ఉచిత ఇసుక విధానం చాలా క్లియర్ గా నడుస్తోంది, ట్రాన్స్పరెంట్ గా నడుస్తుందని చెప్పి ఒక పక్క ప్రభుత్వం చెప్తోంది. కానీ వాస్తవంగా నడిచే విధానం చూస్తూ ఉంటే ఏ ఎట్లా చూడాలి?
ఖచ్చితంగా ఖచ్చితంగా రా ఇప్పుడు ప్రస్తుతానికైతే Chandrababu Naidu C M, A P C M Chandrababu Naidu అయితే ఖచ్చితంగా ఇసుక పాలసీని చాలా సీరియస్ గా అయితే ఆయన చూస్తున్న పరిస్థితి. ఎక్కడ ఎటువంటి ఇసుక అక్రమ రవాణాలు చేయకూడదు, ఖచ్చితంగా ఉచిత ఉచితంగా ఇప్పుడు ప్రస్తుతం అందిస్తున్నాం అని కూడా ఆయన పక్కన చెప్తుంటే, నిన్న గత రెండు రోజుల నుండి రెండు రోజుల కిందట కూడా అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా కూడా చంద్రబాబు చెప్పారు, ఎక్కడైనా సరే మన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా అక్రమాలు చేస్తే మటుకి ఖచ్చితంగా దానికి శిక్ష అనుభవించాల్సిందే అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే మీద ఆయన కూడా ఆయన మాట్లాడిన విధానం చూసుకుంటే స్థానిక ఎమ్మెల్యేకి కూడా దీంట్లో పెద్ద ఎత్తున వాటాలు వెళ్తున్నాయి అనేది కోణంలో కూడా మైలవరం నియోజకవర్గంలో ఒక చర్చ సాగుతుంది. కానీ స్థానిక ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో ఇటువంటి దానికి గతంలో కూడా ఆయన చాలా ముక్కుసూటిగా ఉంటారు. ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు జరిగితే మటుకు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. అయితే ఈ విషయం ఇప్పుడు ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే వద్దకి చేరిందా లేదా అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు అసెంబ్లీ సెక్షన్స్ కాబట్టి ఆ ఎమ్మెల్యే వసంత స్థానిక ఎమ్మెల్యే మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ తో కూడా మనం మాట్లాడించే ప్రయత్నం కూడా చేస్తాము. అయితే ప్రస్తుతం అయితే పూర్తి స్థాయిలో పదమూడు ట్రాక్టర్లు అయితే ఇప్పుడు ప్రస్తుతం సీజ్ చేసేయడం చేయడం జరిగింది. దాంట్లో పది ట్రాక్టర్లు వ్యక్తుల్ని అక్కడ అక్కడి నుండి అక్కడ పెర్రీ దగ్గర నుండి పోలీస్ స్టేషన్ వెళ్లే దారిలోనే పది ట్రాక్టర్ల పైన అక్కడి నుండి తప్పించుకుని వెళ్ళాయి. ఆ నెంబర్లు కూడా నోట్ చేశాము అని కూడా అధికారి అయితే చెప్పడం జరిగింది. దాని ఆ ట్రాక్టర్లు కూడా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తామని కూడా అధికారి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా ఇసుక మాఫియాపై ఖచ్చితంగా ఎన్టీఆర్ జిల్లా మైనింగ్ అధికారులు అయితే ఉక్కుపాదం అయితే వేశారని కూడా చెప్పుకోవచ్చు. కీలకంగా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పదమూడు ట్రాక్టర్లు అయితే సీజ్ చేశారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పనిలో పోలీసులు పడ్డారని కూడా చెప్పుకోవచ్చు. ఆశ.
రైట్.